ఇదాల నిజాలు వెలుగు తీసే కైజార్ మీ Prudhvi today.
అనకాపల్లి జిల్లా అనకాపల్లి డ్యాన్స్ చేస్తూ కోడితల కొరికేసిన డ్యాన్సర్ అనకాపల్లిలో కేసు నమోదు. పేటా ఇండియా ఫిర్యాదు మేరకు ఎఫ్ఐఆర్ నమోదు. ప్రేక్షకుల్లో పిల్లలు కూడా ఉన్నారంటూ ఫిర్యాదు. డాన్సర్తో పాటు నిర్వాహకులపైన కేసు.
ఓ డ్యాన్సర్ నృత్య ప్రదర్శన చేస్తూ కోడిపెట్ట తలను కొరికివేశాడు. ఇందుకు సంబంధించిన వీడియో వైరల్గా మారడంతో పెటా ఫిర్యాదు చేసింది. ఈ ఫిర్యాదు ఆధారంగా పోలీసులు కేసు నమోదు చేశారు. నృత్య ప్రదర్శనలో జనసందోహం ముందు ఓ వ్యక్తి ఉద్దేశపూర్వకంగా కోడి తలను తన పళ్లతో కొరికి చంపాడని ఎఫ్ఐఆర్ నమోదు చేయాలంటూ పోలీసు అధికారులను పెటా ఇండియా సంప్రదించింది. ప్రేక్షకుల్లో పిల్లలు కూడా ఉన్నారని, వినోదం పేరిట ఈ వీడియోను సోషల్ మీడియాలో కూడా షేర్ చేశారని పేర్కొంది. దీంతో పోలీసులు కేసు నమోదు చేశారు. ఐపీసీ జంతువుల పట్ల క్రూరత్వం నిరోధన చట్టం పంతొమ్మిది వందల అరవైలోని సంబంధిత సెక్షన్ కింద డ్యాన్సర్తో పాటు నిర్వాహకులపై కూడా ఎఫ్ఐఆర్ నమోదు చేశారు.
మనకి ఈ నెల ఆరో తారీఖున ఒక ఆన్లైన్ కంప్లైంట్ త్రూ మా ఎస్పీ సార్ ద్వారా వచ్చిందండి. ఆ కంప్లైంట్లో ఆ కంప్లైంట్ ఎవరంటే ఈ సించాన సుబ్రహ్మణ్యన్ అనే ఆమె. ఈమె క్రూయల్టీ రెస్పాన్స్ కోఆర్డినేటర్గా ఉంటున్నారు. ఆమె ఒక ఆన్లైన్ కంప్లైంట్ అనేది ఒకటి రేజ్ చేయడం జరిగింది. ఆ కంప్లైంట్లో ఏముందంటే, డ్యూరింగ్ స్టేజ్ ప్రోగ్రామ్ అనకాపల్లి ఏరియాలో డ్యూరింగ్ స్టేజ్ ప్రోగ్రాంలో ఈ స్టేజ్ ప్రోగ్రామ్ డ్యాన్స్ పెర్ఫార్మెన్స్ చేసినప్పుడు ఈ ఈ ఏదైతే ఈ ఆర్గనైజర్స్, విష్ణు ఎంటర్టైన్మెంట్ ఆర్గనైజర్స్ ఈ డ్యాన్స్ ప్రోగ్రాంలో ఒక చికెన్ని మెడ కట్ చేసి, ఎవరైతే డ్యాన్స్ పెర్ఫార్మెన్స్ చేస్తున్నారో వాళ్ళు నోటుతో కట్ చేసి బ్లడ్ బయటికి స్ప్లిట్ చేసినట్టు ఆ, ఆ వీడియోలో, ఆ కంప్లైంట్లో ఆ, ఆ విధంగా మెన్షన్ చేసి ఆన్లైన్ కంప్లైంట్ రేజ్ చేయడం జరిగింది. ఆ కంప్లైంట్ పైన మనం two seventy four by twenty four under section four twenty nine read with thirty four I P C మరియు section eleven clause one A Prevention of Cruelty to Animal Act register చేయడం అనేది జరిగింది. దీనిలో ప్రిలిమినరీగా ఇది మన అనకాపల్లి ఏరియాలోన ఒక టూ త్రీ ఇయర్స్ బ్యాక్ జరిగిందని మనకు తెలిసింది. అదేవిధంగా కేసు రిజిస్టర్ చేసి దర్యాప్తు చేస్తున్నాం. ఆ, ఎవరైతే ఈ విష్ణు ఆర్గనైజర్స్ని ఇంకా పిలిపించి దీంట్లో ఆర్గనైజర్స్, డ్యాన్స్ పర్ఫార్మెన్స్ చేసినటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు డీటెయిల్స్ అన్నీ తీసుకోవాల్సి ఉంది. ఇన్వెస్టిగేషన్ కంప్లీట్ చేసి దీనిపైన లీగల్ యాక్షన్, లీగల్ ఒపీనియన్ కూడా తీసుకొని ఫర్దర్గా ముందుకెళ్ళడం అనేది జరుగుతుందండి. Thank you. And complaint మనకు ఫోన్లో మాట్లాడితే ముంబై నుంచి రేజ్ చేశారని తెలిసింది. త్రూ ఆన్లైన్ వచ్చింది, ఎస్పీ సార్కి వచ్చింది. అక్కడి నుంచి మనకు పంపించడం జరిగింది. మనం మొన్న ఆరో తారీఖున, ఈ నెల ఆరో తారీఖున కేసు రిజిస్టర్ చేసాం.